ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథినం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనే శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించేటటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం 15వ అధ్యాయంలో అడుగుపెట్టి ఈ 15వ అధ్యాయంలో కండుముని చరిత్ర, అలాగే దక్ష ప్రజాపతి ఎలాగా ఆవిర్భవించాడు, ఆయన దగ్గర నుంచి ప్రజాభివృద్ధి ఎలా జరిగింది, అలాగే దక్ష సంతతి, అలాగే దితి సంతతి, ఏకాదశ రుద్రుల తాలూకా వివరణ, కించిత్ ప్రహ్లాదుని తాలూకా వివరణ ఈ 15వ అధ్యాయంలో ఉన్నాయి. ఈ 15వ అధ్యాయంలో చిత్ర విచిత్రమైనటువంటి ఘట్టాలు మధ్యలో మనకి కలుస్తాయి. ప్రారంభం ప్రాచీన బర్హి కుమారులైనటువంటి ప్రచేతసులకి మీరు ప్రజాభివృద్ధి చేయండి, దానికోసం విష్ణు పదప్రాప్తిని పొందేటటువంటి తపస్సును ఆచరించండి అని చెబితే 10,000 సంవత్సరాల కాలం పాటు పరమాద్భుతమైనటువంటి తపస్సుని ప్రచేతసుల వారు ఆచరించి విష్ణువు దగ్గర నుంచి ప్రజాభివృద్ధి కావాలి అనేటటువంటి ఆశీర్వాదాన్ని పొంది వారు సముద్రంలోంచి బయటకు వచ్చేసరికి రాజ్యాన్ని పరిపాలించేటటువంటి రక్షకుడు లేక మహాభయంకరమైనటువంటి వృక్షాలతోని చాలా పెద్ద పెద్ద గుబురులతోని యావత్తు ప్రకృతి నిండిపోయేసరికి ఈ ప్రచేతసులు 10 మందిలోంచి వాయువు, అగ్ని ఉద్భవించి వాయువు చెట్లని పెకలించి వేసి అగ్నిహోత్రుడు ఆ చెట్లని దహించి వేయగా కొంతసేపు అయ్యేసరికి సోముడు అంటే చంద్రుడు ఆ ప్రచేతసుడి దగ్గరికి వచ్చి, ఓ రాజకుమారులారా, మీరు కలత చెందకండి, మీకు భూరుహాలకు నేను పొందు చేకూరుస్తాను అని ఆ చంద్రుడు చెప్పిన తర్వాత కిందటి వీడియోలో ఆఖరి శ్లోకంగా ఓ శ్లోకం దగ్గర ఆపుకున్నాం. ఎక్కడది? రత్నభూతాచ కన్యేయం వార్క్ష్యేయి వరవర్ణిని భవిష్య జ్ఞానతా పూర్వం మయా గోభిర్వివర్ధిత అన్నటువంటి శ్లోకం దగ్గర కిందటి వీడియోలో ఆపుకున్నాం. ఇక్కడ ఈ కిందటి వీడియోలో చెప్పినట్లుగా సోముడు ప్రచేతసులకి కానీ భూరుహాలకు కూడా పొందు చేకూరుస్తాను అంటూ ఈ కన్య సుందరీరత్నము, వృక్షపుత్రి, చక్కని వర్ణం కలది, నాకు భవిష్యత్తు తెలుసును గనుక ఈమెను మొదటి నుంచి నా కిరణాలతో పోషించాను అని చంద్రుడు చెప్పగా అక్కడ ఆ ఘట్టం దగ్గర మనం ఆపుకున్నాం. ఇక్కడ నుంచి ఈ పురాణం కొన్ని కొన్ని చిత్ర విచిత్రమైనటువంటి మలుపులు తిరుగుతుంది. అసలు ఈ 15వ అధ్యాయంలో కండుముని చరిత్ర గురించి చెప్పుకుంటూ ప్రచేతసులు అతని భార్య గురించి మొదట ప్రారంభమై తర్వాత దక్ష ప్రజాపతి వరకు వెళ్ళి దక్ష ప్రజాపతి ఎలాగ ఉద్భవిస్తాడు అన్నదాని దగ్గర ఆపుకొని అక్కడ పరాశరులు వారు ఒక చక్కనైనటువంటి మలుపు తిప్పి ఈ కండుముని దగ్గర కండుముని చరిత్ర గురించి ప్రారంభం చేస్తాం. అసలు ఈ కండుముని ఎవరు, ఆయన చేయవలసినటువంటి చేద్దామనుకునేటటువంటి తపస్సుకి ఇంద్రుడు ఎందుకు భంగం కలిగించాడు, ఇంద్రుడు పంపించినటువంటి ఒక అప్సరస మోహంలో పడ్డటువంటి కండుముని తన తపస్సు తాలూకా శక్తి మొత్తం ధారపోసేసి కొన్ని వందల సంవత్సరాలు భోగ విలాసాలకి ఆమెతో గడిపి తనకుండేటటువంటి తపశ్శక్తిని అంతటిని కూడా నాశనం చేసేసుకున్న తర్వాత కండుముని గురించి 15వ అధ్యాయంలో ఆయన చేసినటువంటి తపస్సు, ఆయనకు ఉండేటటువంటి పరిజ్ఞానము, ఇవి అన్నీ కూడా చక్కగా పరాశరుడు వారు చెప్తారు. ఒక్కొక్క మలుపు ఒక్కొక్క విధమైనటువంటి మార్గాన్ని మనకు సూచిస్తుంది. ఒక్కొక్క ప్రక్రియ ఒక విధానమైనటువంటి మలుపుని మనకి పరాశరుడు వారు ఈ 15వ అధ్యాయంలో మనకి చూపించారు. ప్రచేతసుల దగ్గర నుంచి మొదలుపెట్టుకొని ప్రహ్లాదుడి వరకు ఇంచుమించుగా ఈ 15వ అధ్యాయం నడుస్తుంది. ఈ 15వ అధ్యాయంలో సోముడు చంద్రుడు ఆ పరాశరుడు వారి ప్రచేతసులు వారందరికీ చెప్పి మీకు భూరుహాలకి పొందు చేకూరుస్తాను అన్నారు. ఆ పదం జాగ్రత్తగా పట్టుకోండి. పొందు చేకూరుస్తాను అంటూ ఒక కన్యని నేను ఎంచాను, నాకు భూత భవిష్యత్ కాలం నాకు దర్శనమవుతుంది కావున నా కిరణాలతో ఆ కన్యని సంరక్షించాను అని చెప్తున్నారు. అసలు ఆ కన్య ఎవరు, ఆవిడ పేరేమిటి, ఆవిడ వృత్తాంతం ఏమిటి, ఆవిడ తాలూకా జన్మలో ఉండేటటువంటి వివరణ ఏమిటి, అసలు ఆ జన్మలో ఉండేటటువంటి అసలు ఆవిడ ఎలాగ పుట్టింది, తల్లి గర్భవాసం చేయకుండా అయోనిజగా ఎలా జన్మించింది, ఇవి అన్నీ కూడా ఈ 15వ అధ్యాయంలో మనకి వస్తాయి. అవన్నీ కూడా మనం జాగ్రత్తగా అవతరిద్దాం, మన జీవితానికి అన్వయం చేసుకుందాం. అయితే ఇక్కడ సోముడు చెబుతూ, చంద్రుడు చెబుతూ, మారీష నామ్నేష వృక్షాణామితి నిర్మిత భార్యోవోస్తు మహాభాగ ధ్రువం వంశ వివర్ధిని అన్నటువంటి ఇక్కడ ఈ శ్లోకం దగ్గర నుంచి ఈ ఘట్టం మనం ప్రారంభం చేసుకుంటాం. వృక్షాలచే సృష్టించబడ్డ ఈమె పేరు మారీష. వృక్షాలచే సృష్టించబడ్డది అన్నారు. తల్లి గర్భవాసం చేసిందని కానీ తండ్రి తాలూకా సంతానాభివృద్ధి అని కానీ ఇక్కడ చెప్పలేదు. ఆ తర్వాత వచ్చేటటువంటి ఘట్టాలలో మారీష జన్మ వృత్తాంతం పరమాద్భుతమైనటువంటి వృత్తాంతం. ఈ రోజులలో సైన్స్ ఎంత అభివృద్ధి చెంది అండము జాగ్రత్తగా కాపాడగలిగితే ఆ అండాన్ని గురించి మరొక పిండం, మరొక క్షేత్రాన్ని ఎంచుకొని వాటి గురించి ఈ ఐవీఎఫ్లు, ఐయుఎఫ్లు ఇవన్నీ అని చెప్పి సంతానం కలిగించేటట్లుగా చేస్తున్నారు. కానీ సైన్స్ గురించి కాకుండా ఈ పురాణంలో ఈ మారీష అనేటటువంటి ఈ కన్యారత్నం తాలూకా జన్మ వృత్తాంతం చాలా విచిత్రమైనటువంటిది. అది ఏమిటో మనం ఈ వచ్చేటటువంటి ఘట్టాలలో చెప్పుకుందాం. అయితే వృక్షాలచే సృష్టించబడ్డ ఈమె పేరు మారీష. ఆ పేరుతో ప్రసిద్ధి పొందిన ఈ మహాభాగ మీకు భార్య కాగలదు. అలాగే ఈమె వంశ వివర్ధనురాలు అవుతుంది. ఇది ఖచ్చితంగా నిర్ణయించబడినటువంటి మాట, ఇది నిశ్చయము అని చంద్రుడు చెప్తున్నారు. సోముడు ఎవరితో చెప్తున్నారు? ప్రచేతసులతోని. ప్రచేతసులు ఎంతమంది? 10 మంది. ఈ మారీష ఎంతమంది? ఒక్క కన్యారత్నం. ఇది చాలా జాగ్రత్తగా పట్టుకోండి. మన ఆలోచన పెడత్రోవకు పట్టిందా పురాణం పాడైపోతుంది. మన ఆలోచన విధానం మారిందంటే పురాణం చెప్పుకొని సుఖం లేకుండా పోతుంది. ప్రచేతసులు 10 మందికి ఒక్క కన్యారత్నాన్ని సోముడు ఎందుకు నిర్ణయం చేశాడు? అక్కడ మనం జాగ్రత్తగా పట్టుకోవాలి. ఎందుకంటే ప్రచేతసుల వివరం ఇంకా ఈ విష్ణు పురాణంలో తక్కువగా ఇచ్చారు. ఇదే ప్రచేతసుల వివరం బ్రహ్మపురాణంలో పరమాద్భుతంగా ఇచ్చారు. అది వచ్చేటటువంటి ఘట్టాల్లో అవకాశం ఉంటే బ్రహ్మపురాణంలో ప్రచేతసుల గురించి చెప్పినటువంటి కొన్ని వివరాలను పొందుపరుచుకుందాం. ఎందుకంటే ఒక్క కన్యారత్నానికి 10 మంది భర్తలు ఎలాగా వస్తారు అనేటటువంటి ఒక అపభ్రంశమైనటువంటి ఆలోచన మన బుర్రలోకి వెళ్ళిపోతుంది. దాన్ని తొలగొట్టుకోవాలి. అయితే ఇక్కడ ఈ మారీష మీ అందరికీ కూడా భార్య కాగలదు, ఈమె వంశ వివర్ధనురాలు అని సోముడు చెప్తున్నాడు. చంద్రుడు చెప్పాడు అంటే అల్లాయి లొల్లాయి మాట కాదు అది. ఆయన భవిష్యత్ దర్శనం చేసినటువంటి వారు. ఆయన చెప్పినటువంటి మాట ప్రకారంగా యుష్మాకం తేజసోర్ధేన మమ చార్ధేన తేజసః అస్యాం ఉత్పత్స్యేతే విద్వాన్ దక్షో నామ ప్రజాపతి అన్నటువంటి ఈ శ్లోకం. ఇక్కడ సోముడు చెబుతూ ప్రచేతసుల వారికి మీ తేజస్సు సగం బలం, అలాగే నా తాలూకా తేజస్సు సగము కలిసి ఈమె యందు చేరి విద్వాంసుడైనటువంటి దక్ష ప్రజాపతి ఉద్భవిస్తాడు అన్నటువంటిది. ప్రచేతసుల తాలూకా తపోబలము, చంద్రుడి తాలూకా కళలు, అందులోంచి వచ్చినటువంటి శక్తి, ఇవి రెండూ కూడా సమ్మిళితమై ఈమె యందు ఒక అద్భుతమైనటువంటి కుమారుడు, ఆ కుమారుడి పేరు దక్ష ప్రజాపతి ఉద్భవిస్తాడు, దక్షుడు ఉద్భవిస్తాడు అని ఆ చంద్రుడు ప్రచేతసులందరికీ కూడా చెప్పారు. చెప్పిన తర్వాత మమ చాంశేన సంయుక్తో యుష్మత్తేజో మయేన వై తేజసాగ్ని సమోభూజ ప్రజా సంవర్ధయిష్యతి. ఇక్కడ ఆ చంద్రుడు చెప్తున్నారు, ఇందాకల శ్లోకంలో మీ తేజస్సు సగం నా తేజస్సు సగం అన్నారు. అంటే ఇద్దరి తేజస్సులు, అంటే ప్రచేతసుడి తాలూకా శక్తి అంతా ఒక దగ్గర కూడి, చంద్రుడి తాలూకా శక్తి అంతా ఒక దగ్గర కూడి, ఇవి రెండూ కూడా ఆ కన్యారత్నమైనటువంటి మారీష లోంచి దక్ష ప్రజాపతి ఉద్భవిస్తాడని చెప్పారు కదా. కానీ ఇక్కడ ఈ శ్లోకానికి వచ్చేసరికి ఆ చంద్రుడు చెప్పినటువంటి ఒక శ్లోకం మమ చాంశేన సంయుక్తో, నా తాలూకా అంశ మరియు మీ తేజస్సు ఇవి రెండూ కూడినటువంటి వాడై చక్కనైనటువంటి దక్షుడు ప్రజాభివృద్ధిని పరమాద్భుతంగా కొనసాగేలాగా చేస్తాడు అని చెబుతున్నారు ఆ చంద్రుడు. ఇక్కడ వరకు దక్షుడు గురించి మనం కించిత్ తెలుసుకున్నాం.
ఇక్కడ పరాశరుడు వారు కథని, పురాణాన్ని చిన్న మలుపు తిప్పారు. ఎందుకు ఈ మలుపు తిప్పడం? కండుముని చరిత్ర అని చెప్పారు కదా 15వ అధ్యాయం. అసలు ఆ కండుముని గురించి ఇక్కడ ప్రారంభమవుతుంది. ప్రచేతసులు వారు, మారీష, సోముడు వీళ్ళ ముగ్గురు గురించి ఇంతవరకు కలిపి చెప్పి ఇక్కడ వరకు మిగతా ఘట్టం ఏమిటైందో వివరించకుండా కండుముని గురించి వివరం చెప్తున్నారు ఇక్కడ పరాశరుడు వారు, మైత్రేయ మహర్షి. ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా పట్టుకోవలసినటువంటి విషయం, అసలు ఈ కండుముని ఎవరు, ఆయన ఎందుకు తపస్సు చేయాలనుకున్నారు, ఆయన తపస్సును ఎందుకు దేవేంద్రుడు భంగం కలిగించాడు, భంగం కలిగించినప్పుడు ఈ కండుముని ఎన్ని వందల సంవత్సరాలు తన తపస్సును ధారపోసేసి తన తపశ్శక్తి అంతా కూడా నిస్తేజమైపోయినట్లుగా ఈ కామోపభోగాలకి ఒక అప్సరసయందు మగ్నుడై ఉండిపోయాడు. ఇవన్నీ కూడా ఒక్కొక్క వివరము కూడా ఒక్కొక్క చక్కనటువంటి మలుపు తిప్పుతున్నారు పరాశరుడు వారు. అది మనం జాగ్రత్తగా పట్టుకోవలసినటువంటి విషయం ఇక్కడ ఉన్నది. కండురున్నామ ముని పూర్వమాసీత్ వేద విదాంబరః సురమ్యే గోమతీ తీరే సతేపే పరమం తపః అన్నటువంటి శ్లోకం పరాశరుడు వారు చెబుతున్నారు. పూర్వకాలంలో కండుడు అనేటటువంటి ఒక మహాముని ఉండేవాడు. ఆయన వేదవేత్తులలో మిక్కిలి శ్రేష్ఠుడు. అలాగే ఆయన పరమ రమణీయమైనటువంటి గోమతీ తీరంలో మహాతపస్సు చేస్తూ ఉన్నాడు అని చెబుతున్నారు. కండుముని ఆయన పూర్వ వృత్తాంతం గురించి ఏమి, ఆయన ఎవరికి పుట్టాడు, ఆయన ఎందుకు ఎన్నాళ్ళు ఏమిటి చేశారు, విష్ణువు కోసం ఏ తపస్సు చేశారు, ఎలాంటి స్థితి, ఇవేవి పరాశరుడు వారు చెప్పడం లేదు. పూర్వకాలంలో కండు అనేటటువంటి ఒక మహాముని, కండుడు అనే మహాముని ఉండేవారు. ఆయన పరమాద్భుతమైనటువంటి రమణీయమైనటువంటి గోమతీ తీరంలో తపస్సు, మహాతపస్సు చేయసాగాడు అంటూ తత్ క్షోభ్యాయ సురేంద్రేణ ప్రమ్లోచాఖ్య వరాప్సరాః ప్రయుక్త క్షోభయామాస తం ఋషిం సా శుచిస్మిత అన్నటువంటిది ఇక్కడ ఈ శ్లోకం చెబుతున్నారు పరాశరులు వారు. కండు మహర్షి తపస్సు భగ్నం చేయడానికై దేవేంద్రునిచే నియమించబడినటువంటి ప్రమ్లోచ అనేటటువంటి నామం కలిగిన అప్సరస ఉన్నది. ఆమె అప్సరసలలో శ్రేష్ఠురాలు, చక్కని చిరునవ్వు కలది. ఆమె ఆ ఋషీశ్వరుని తన మందస్మిత వదనంతో కలతపరిచింది అని చెబుతున్నారు. కండుడు అనేటటువంటి మహాముని మహాతపస్సు చేస్తూ చేస్తూ ఉంటుండగా దేవేంద్రుడు ఆయన తపస్సుని భగ్నం చేయడానికి ఒక అప్సరసను పంపించాడు. ఆమె పేరు ప్రమ్లోచ. ఆ పేరు చూడండి జాగ్రత్తగా, ప్రమ్లోచ. ఒక్కొక్క పేరుకి ఒక్కొక్క అర్థం వస్తుంది. అసలు ఆ పేరులో ఉండేటటువంటి వివరం తెలుసుకున్నట్లయితే కండుడికి ప్రమ్లోచకి ఉండేటటువంటి బాంధవ్యం తెలుస్తుంది.
ఈ బాంధవ్యము కండుడు తాలూకా తపస్సుని, తపశ్శక్తిని క్షీణింపజేయడానికి గల కారణం ఏమిటన్నది తెలుస్తుంది. అది ఇక్కడ పరాశరుడు వారు మనకి చెప్పలేదు, కానీ ఇంకా వచ్చేటటువంటి ఘట్టాలలో ఈ కండుడు గురించి, ప్రమ్లోచ గురించి వచ్చినటువంటి వివరాలు అవి మనం చెప్పుకుందాం. క్షోభిత సతయా సార్ధం వర్షణామధికం శతం అతిష్టన్ మందరోద్రియాణం విషయాసక్తమానస అన్నటువంటి ఆమె ద్వారా కండుడికి తపస్సు భగ్నం కాగా అతడు విషయవాసనలయందు తగులుకొన్న మనస్సు కలవాడై మందర పర్వత గుహలలో వందల సంవత్సరాలకు పైగా ప్రమ్లోచతో కలిసి విహరించాడు అన్నటువంటి ఘట్టం దగ్గర ఆపుకున్నాం. అసలు ఈ ప్రమ్లోచ అనేటటువంటి పేరులో ఉండేటటువంటి విశేషం, కండుడు తాలూకా తపస్సును ఎందుకు ఇంద్రుడు భగ్నం చేయాలనుకున్నాడు అనేటటువంటి విశేషము, ఇవన్నీ కూడా వచ్చేటటువంటి ఘట్టాలలో మనం చెప్పుకుందాం. ఇప్పటికే 15 నిమిషాల పైన అయిపోయింది. అందుకు ఇక్కడితో ఈ ఘట్టం దగ్గర ఆపుకుంటూ కండుడు తను చేసేటటువంటి మహాతపస్సుని ఆపేసి ప్రమ్లోచయందు మగ్నుడై విషయలాలసయందు విషయ వాసనలయందు మనస్సు కలవాడై ప్రమ్లోచతో మందర పర్వత గుహలయందు వందల సంవత్సరాలకు పైగా కలిసి విహరించాడు అనే ఘట్టం దగ్గర ఆపుకుందాం. ఆపుకుని వచ్చేటటువంటి వివరాలు ఇంకా పరమాద్భుతమైనటువంటి మలుపులు ఈ 15వ అధ్యాయంలో ఉంటాయి. అవన్నీ కూడా మనం తెలుసుకుందాం. విష్ణు పురాణాన్ని విందాం, తరిద్దాం, 10 మంది చేత వినింపజేసి తరింపజేద్దాం. హరి ఓం. స్వస్తి.